భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. ఈ బేసిక్ సూత్రాన్ని చిన్నప్పటి నుంచి వింటున్నాం కదా, కానీ ఏనాడు చూసింది లేదు. ఒకవేళ భూమి తన చుట్టూ తాను తిరిగితే ఎలా కనిపిస్తుంది? అది ఎలా రొటేట్ అవుతుంది? ఆ అద్భుత దృశ్యాలను మీకు చూడాలనుందా?
భూభ్రమణం, భూపరిభ్రమణం. భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటారు. ఎర్త్ తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగడాన్ని భూపరిభ్రమణం అంటారు. భూమి పశ్చిమం నుంచి తూర్పుకు తిరుగుతుంది. ఈ బేసిక్స్ పక్కన పెడితే నిజంగా భూభ్రమణం ఎలా ఉంటుందో భూమి మీద నిలబడి అతి కొద్ది మందే క్యాప్చర్ చేశారు. అందులో భారతీయ శాస్త్రవేత్త మొదటిసారి చాలా శ్రమకోర్చి టైం ల్యాబ్స్ వీడియో ఒకటి తీశారు. ఖగోళ శాస్త్రవేత్త డోర్జే అంగ్చుక్ లద్దాఖ్లో భూమి భ్రమిస్తున్న వీడియోను కెమెరాలో బంధించారు. హ్యాన్లేలోని ఇండియన్ ఆస్ట్రోనామికల్ అబ్జర్వేటరీలో ఇంజనీర్ ఇన్ఛార్జిగా పనిచేస్తున్న అంగ్చుక్ ఇరవై నాలుగు గంటల పాటు టైం ల్యాబ్స్ను ఉపయోగించి వీడియో తీశారు. ఈ మొత్తాన్ని ఒక నిమిషం వీడియోగా క్రిస్ప్ చేశారు. ఇందులో భూమి ఎలా భ్రమిస్తుందో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ వీడియోలో నక్షత్రాలు నిశ్చలంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ వీడియోను క్రియేట్ చేయడానికి చాలా ఇబ్బందులు పడినట్లు అంగ్చుక్ చెబుతున్నారు. భూభ్రమణం గురించి విద్యార్థులు ఈజీగా అర్థం చేసుకోవడానికి ఉపయోగపడేలా వీడియో రూపొందించాలని తనకు వచ్చిన రిక్వెస్ట్ మేరకు ఈ ప్రాజెక్ట్ చేపట్టినట్లు ఆయన పేర్కొన్నారు. లడఖ్లో విపరీతమైన శీతల పరిస్థితులు ఉండడం వల్ల వీడియో చిత్రీకరిస్తున్న నాలుగు రాత్రుల్లో చాలాసార్లు బ్యాటరీ డ్రైన్ అయింది. టైమర్ పనిచేయలేదు. అయినా సరే టైం ల్యాబ్స్ వీడియో రూపొందించాలని వెనకడుగు వేయలేదు.